ఎప్పుడో పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్గా ఎప్పుడో పోస్ట్ చేద్దామని అనుకున్నా, బట్ టైం లేకుండే, చాలా వర్క్ ఉండే అనమాట. అందుకే వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. బోనాల ఫెస్టివల్ మా అత్తగారి ఇంట్లో అనమాట, మా ఇంట్లో. సో బోనాలు పోషమ్మకి చేస్తున్నాము అండ్ ముత్యాలమ్మకి కూడా చేస్తున్నాం అనమాట. పైన ముత్యాలమ్మకి మా అక్క చేస్తుంది, కింద పోషమ్మకి చేస్తున్నాం. ఎప్పుడైనా ఇద్దరం కలిసి రెండు బోనాలు అయితే ప్రిపేర్ చేస్తాం. ఇంకా బోనం అయితే కొనుక్కొచ్చేసి ప్రసాదం కూడా అందులోనే వండుతా నేను బోనంలో. చాలా మంది సపరేట్గా వండి పెడతారు, నాకైతే అస్సలు నచ్చదు. డైరెక్ట్గా కుండలోనే వండుతా అనమాట. వండి పెడితేనే అదొక తృప్తిలాగా అనిపిస్తుంది. అయినా ఎప్పుడైనా అమ్మవారికి నైవేద్యం వండేటప్పుడు అసలు డైరెక్ట్గా వండాలి అని చెప్పి మా మమ్మీ చెప్పింది. ఇంకా ఎప్పుడైనా నేను ఇంకా అలానే చేస్తాను అనమాట. అండ్ ఇంకా డిజైన్స్ అట్లా బోనం పైన అయితే ఏం వేయలేదు, ఇంకెందుకంటే వర్షం గిట్లా వస్తుందేమో అన్న ఉద్దేశంతోనే డైరెక్ట్గా బొట్లు మాత్రమే పసుపు కుంకుమ కలిపి పెట్టేసిన అనమాట. ఇంకా చాలా డిజైన్స్ వేస్తారు, సో అట్లా కూడా కొంచెం అనుకున్నా వేద్దామని, బట్ వర్షం గిట్లా వస్తే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అని చెప్పి నార్మల్గా బొట్లతోనే డెకరేషన్ చేసిన అనమాట. ఇంకా బోనాన్ని వంటలు అట్లా ఏం స్టార్ట్ చేయకముందే ఫస్ట్ బోనం మాత్రం రెడీ చేసి పెట్టిన తర్వాతనే ఏ వంట అయినా చేయాలి అని అనుకున్నా. ఇంకా మా చెల్లె కూడా వచ్చిందనమాట. ఇంకా మా చెల్లె అయితే వంటలు అయితే చేస్తుంది. ఇంకా నువ్వు బోనం ఫస్ట్ అయితే రెడీ చేసుకో, ఇంకేమైనా వంటలు ఉంటే నేను చేస్తా అని చెప్పి ఇంకా మా చెల్లె అయితే చికెన్ మటన్ అట్లయితే ప్రిపేర్ చేసింది. మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను ప్రిపేర్ చేసిన, ఇక్కడ మా చెల్లెకి పడింది అనమాట వంటలు. ఇంకా సో తనైతే వంటలు అయితే చేస్తుందనమాట. ఇంకా నేను బోనం ఇక్కడ రెడీ చేసేస్తున్నా. ఇంకా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. మా ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది, సో మంచిగా ఆడుకుంటారు అనమాట. ఇంకా వాళ్ళైతే మమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయలేదు, వాళ్ళ ఆటలు వాళ్ళే ఆడుకున్నారనమాట. ఇంకా ఫైనల్గా బోనం అయితే రెడీ అయిపోయింది. ఇంకా చిన్న దీపం అయితే పెట్టేస్తున్నా. ఇంకా వెళ్ళే ముందు పెద్ద దీపం వెలిగిద్దామని చెప్పేసిన. ఇంకా సడన్గా మేమైతే ఇంకా ముత్యాలమ్మ బోనాలు అయితే తీసిరనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా మేము ఏం రెడీ కూడా అవ్వలేదు. సో మా ముత్యాలమ్మ గుడి ఇంటి ఎదురుగానే ఉంటుంది అనమాట, చాలా దూరం కూడా కాదు, ఇంటి ఎదురుగానే ఉంటుంది. సో అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రెడీ అవ్వకపోయినా సరే ఇంకా బోనం అయితే అమ్మవారికి అయితే ఎక్కిచ్చేసినాము. ఇక్కడ వీడియో మిస్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా చేసిర్రు కదా, ఇంకా వీడియో తీయడానికి ఫోన్ ఎక్కడో పెట్టేసిన, ఇంకా అట్లా దొరకలేదు. సో ఇట్లా ఇంకా చూడండి ముత్యాల అమ్మవారు ఎంత బాగున్నారో. ఇంకా మేమైతే ప్రతిసారి ఇక్కడ బోనం అయితే ఎక్కిస్తాము. ఇంకా తర్వాత పోషమ్మకు అనమాట. ఇంకా మాడపడుచు కోసం వెయిటింగ్, ఇంకా ఆమె వచ్చిన తర్వాతనే వెళ్దాము అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసింది. ఇంకా అప్పటిలోపు మేమైతే వంటలు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇంకా భోజనం ఇట్లా ఏం చేయక ముందుకే బోనం ఎక్కిసేసి వద్దాము అని చెప్పేసి ఇంకా బోనం అయితే ఎత్తినాం అనమాట మాడపడుచుకి. ఇంకా వెంటనే ఇంకా అమ్మవారి గుడికి అయితే వెళ్ళినాము. పోషమ్మ గుడి కూడా మా ఇంటికి చాలా దగ్గర, పెద్ద దూరం కూడా ఏం ఉండదు, కిలోమీటర్ల కొద్దీ హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు అనుకుంటా.
ఒక 300 మీటర్స్ అట్లా ఉంటుండొచ్చు. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బొడ్రాయి చుట్టూ తిరగాలి కదా, ఊర్లో బొడ్రాయి ఉంటుంది. ఇంకా అట్లా బొడ్రాయి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నాము. బొడ్రాయి చుట్టూ ప్రదక్షిణలు చేసేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా మా భవిష్య అయితే నేనే ఎత్తుకుంటా బోనము అని చెప్పి నేను అన్న, ఇంకా ఎత్తుతా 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 అని చెప్పిన. పాపం అస్సలు బోనం ఎత్తలేదు. మా చెల్లి వాళ్ళ ఇంటికాడ అడిగింది, ఇక్కడ అడిగింది, ఇట్లా ఎప్పుడు హడావిడి హడావిడి అయిపోయింది అనమాట. ఇంకోటి తన డ్రెస్ కూడా మళ్ళీ బోనం భయం వేసి ఎత్తలేదు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా తను కూడా ఇంకా అంత ఏం అడగలేదు. మా అమ్మ ఎత్తదని చెప్పి తను డిసైడ్ అయ్యింది. ఇంకా గుడికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కూడా ప్రదక్షిణలు అయితే చేసేసినాం అనమాట. అప్పటికి చాలా మంది బోనాలు ఎక్కిచ్చేసి వెళ్ళిర్రు. ఇక్కడ ఎవరంతలా వాళ్ళే కదా, అందరు కలిసి అయితే వెళ్ళరు అనమాట. ఎవరు బోనం రెడీ అయితే వాళ్ళు ఎక్కిచ్చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా అమ్మవారికి అట్లా బోనం అయితే నైవేద్యం పెట్టి చేసేసినాం అనమాట. ఇంకా అందరం ప్రదక్షిణలు చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా బోనంలో ఉన్న ప్రసాదం అయితే అక్కడ అందరికీ పంచిన. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 2:30 3 అట్లా అయ్యింది అనుకుంటా. లంచ్ చేసేసరికి ఇంకా మటన్ చికెన్ పూరితో ఎంజాయ్ చేసేసినాము. ఇంకా అట్లా కొద్దిసేపు బయట కూర్చొని బతకని కొట్టినాం అనమాట. ఇంకా తిన్న తర్వాత ఏముంటుంది, ఇంకా అట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడమే. ఎవరన్నా ఏమైనా టాపిక్స్ ఉంటే మంచిగా ఆ ముచ్చట ఈ ముచ్చట పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు ఎంజాయ్ చేసి ఇంకా మా స్ప్రైట్ తాగినాము. స్ప్రైట్ తెప్పించింది అనమాట మా అక్క, స్ప్రైట్ తెప్పించింది. మంచిగా స్ప్రైట్ తాగేసి ఇంకా కొద్దిసేపు ఎంజాయ్ చేసినాము. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి. Thank you for watching.